వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇదైతే చూశారు కదా, ఈ చెట్టు ఏం చెట్టు అనుకుంటున్నారు? తమలపాకు చెట్టు అనుకుంటున్నారా? కానీ తమలపాకు చెట్టు కాదు, ఇది మిరియాల చెట్టు. మొన్న మేము ట్రిప్కి వెళ్ళాం కదా, అక్కడైతే ఇంకా ధర్మస్థలము ఇంకా ఉడిపి ఈ సైడ్ అంతా ఎక్కువగా ఒక చెట్లు, లబ్బరు ఇవే ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఒక దగ్గర అయితే ఆగి చూసాము, తమలపాకు చెట్టు ఏంది అల్లుచున్నారా అని దగ్గర పోయి చూసాను. కానీ అది తమలపాకు చెట్టు కాదు, ఇవి మిరియాల చెట్టు. మిరియాల చెట్టు అల్లిస్తారని తెలుసు కానీ ఇంత వేరేగా ఉంటాయి అనుకున్నాను ఆకులైతే, కానీ అచ్చం తమలపాకు లాగే ఉంది. ఇంకా ధర్మస్థలం, ఉడిపి ఇంకా ఈ సైడ్ అంతా ఎక్కువగా ఇవే చెట్లు. దారి పొడుక్కంతా ఇంకా ఒక చెట్లే ఉంటాయి. చాలా బాగుంటుంది, అంతే భయం కూడా అనిపించింది నాకైతే. ఇంకా ఘాట్ సెక్షన్లో అవి దారి పొడుక్కి ఇవే కనిపిస్తాయి, కానీ భయంగా ఉంటుంది. ఇంకా ఎక్కడ చూసినా నీళ్ళు కారుతూనే ఉంటాయి కొండలపై నుంచి. ఆ రకంగా అయితే లొకేషన్ అయితే చాలా బాగుంటుంది, అంతే భయంగా ఉంటుంది. నేనైతే ఒకటి కోసి ఇంటికైతే తెచ్చుకున్నాను. ఇది ఎండబెట్టి చూద్దాము ఎలా వస్తాయని. చూసారా, ఇలా అయితే అయింది. ఒక వారానికైతే ఇలా అయింది. ఇంకా తేంగానే వాడిపోయింది. నేనైతే పచ్చిది అక్కడే లైవ్లో కొరుక్కొని తిన్నాను ఒకటి, చాలా కారంగా ఉంది. ఇవైతే ఇంకా ఎండిపోయింది. ఇంక ఇవంతా ఒలుస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా మిరియాల చెట్టు చూసున్నారా? చూసుంటే కామెంట్ అయితే చేయండి. నేను ఇంతకుముందు ధర్మస్థలము ఇక్కడికంతా వెళ్ళున్నా కానీ 10 సంవత్సరాల వెనకప్పుడైతే వెళ్ళున్నాను. అప్పటికి మా పిల్లలు కూడా పుట్టలేదు, అప్పుడైతే వెళ్ళాను. కానీ ఇంత దగ్గరగా మిరియాల చెట్టు అవి ఎంత చూస్తాను అనుకోలేదు, ఇప్పుడైతే చూసేసాను. ఇంకా లబ్బర్ చెట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా ధర్మస్థలంలో నీళ్ళు దోసి ఇవంతా చాలా ఫేమస్ అంట. ఇంకా మాకైతే అక్కడైతే దొరకలేదు, పోయిన కాడంతా అయిపోయింది అయిపోయింది అని చెప్పేశారు. ఇంకా ఎప్పుడు తింటామో ఏమో. ఇంతకీ మీకు నీళ్ళు దోశ అనేది ఐడియా ఉందా? ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.